అందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్నవారు ఓం శ్రీ మాత్రే నమః అని చిన్న కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ 2025 సంవత్సరంలో అక్టోబర్ నెలలో ఏర్పడే ముఖ్యమైన పండుగల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఎన్నో ముఖ్యమైన పండుగలు ఏర్పడ్డాయి అక్టోబర్ నెలలో. అట్ల తద్ది, దీపావళి పండుగ, నాగుల చవితి, అలాగే త్రయోదశి, ఏకాదశి, సంకటహర చతుర్దశి ఇలాంటి ఎన్నో ముఖ్యమైన పండుగలు ఈ అక్టోబర్ నెలలో ఏర్పడ్డాయండి. అలాగే ఈ అక్టోబర్ నెలలోనే కార్తీక మాసం కూడా ఏర్పడబోతుంది. కాబట్టి అక్టోబర్ నెలలో ఏర్పడే ముఖ్యమైన పండుగలు, వాటి విశిష్టత ఏమిటి, కార్తీక మాసం నియమాలు ఏమిటి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటికే విజయదశమి పూర్తయింది. మర్నాడు అంటే అక్టోబర్ 3వ తేదీన ఏకాదశి ఏర్పడింది. శుక్రవారం ఏకాదశి రావడం చాలా విశేషం. ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజిస్తే సకల పాపాలన్నీ వెంటనే తొలగిపోయి విష్ణుమూర్తి ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. శనివారం నాడు శని త్రయోదశి ఏర్పడింది. శని త్రయోదశి చాలా అరుదుగా ఏర్పడుతుందండి. ఈ త్రయోదశి రోజున ప్రదోష కాలంలో అంటే సాయంత్రం సమయంలో శివుని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే ముఖ్యంగా ఈ శని త్రయోదశి నాడు రావి చెట్టు నీడలో నిలబడితే చాలు, జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. వారం నాడు అత్యంత శక్తివంతమైన పౌర్ణమి ఏర్పడుతుంది. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరమైన తిథి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఇక అక్టోబర్ 9వ తేదీన గురువారం నాడు అట్ల తద్ది ఏర్పడింది. ఈ అట్ల తద్ది పండుగ రోజున పెళ్లి కాని ఆడపిల్లలు మంచి భర్తను పొందాలని ఉపవాసం ఉంటారు. పెళ్ళైన స్త్రీలు తమ భర్తకు దీర్ఘాయుషు, మంచి ఆరోగ్యం కలగాలని ఉపవాసం ఉంటారు. ఇక అక్టోబర్ అట్ల తద్ది నాడు ఆడపిల్లలందరూ తెల్లవారుజామునే నిద్రలేచి పొట్లకాయ కూర, ముద్దపప్పు, గోంగూర పచ్చడి, అలాగే పెరుగన్నం తింటారు. ఇక సాయంత్రం వరకు ఏమీ తినకుండా ఉపవాసం ఉండాలి. ఆడపిల్లలు గౌరీదేవిని పూజించి అమ్మవారికి నైవేద్యంగా అట్లనే నివేదించి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఉదయం ఉండి సాయంత్రం చంద్రుని చూసి భోజనం చేయాలి. ఈ ఉసిరికాయ అలాగే గోంగూరని తప్పనిసరిగా తినాలి. ఇక సరిగా గోరింటాకును కూడా పెట్టుకోవాలి.
ఈ ఆది పండుగ చేసుకుంటే గౌరీదేవి ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. 10వ తేదీన శుక్రవారం నాడు సంకటహర చతుర్దశి ఏర్పడుతుంది. మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయే చాలా అద్భుతమైన రోజు. ఈ సంవత్సరంలో మనకి ఈ రోజున మందార పూలతో అలాగే గరికతో వినాయకుడిని పూజించి ఒక పూట ఉపవాసం ఉండాలి. అలాగే మన సమస్యలన్నీ తీరిపోయి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే అక్టోబర్ 17వ తేదీన శుక్రవారం నాడు రమా ఏకాదశి వచ్చింది. ఈనాడు విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించి ఒక పూట మనం ఉపవాసం ఉండాలి. అలాగే మన సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తీరిపోతాయి. క్రమక్రమంగా మీ ఇంటి ఆదాయం పెరిగి అతి త్వరలోనే శ్రీమంతులయ్యే అవకాశం ఉంటుంది. అంతటి శక్తి ఈ రమా ఏకాదశికి ఉంటుంది. ఈ అక్టోబర్ 18వ తేదీన శనివారం నాడు శని త్రయోదశి ఏర్పడుతుంది. అలాగే అత్యంత శక్తివంతమైన ధనత్రయోదశి కూడా ఏర్పడుతుంది.
శివపార్వతుల అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ముఖ్యంగా శని దోషాల నుండి విముక్తి మనకి కలుగుతుంది. నాడు ఎవరైతే శివపార్వతులను పూజిస్తారో అలాగే వారి అష్ట కష్టాలన్నీ తొలగిపోయి దీర్ఘాయుషు అలాగే సుఖ సంతోషాలతో అలాగే సిరి సంపదలు అన్నవి మీకు వరిస్తాయి. అక్టోబర్ 18వ తేదీన ఏర్పడుతుంది. ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా ఉంటుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ బంగారం, వెండి అలాగే ఇత్తడి వస్తువులు అనుకుంటే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఈ ధనత్రయోదశి రోజున చీపురు కొంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందట. ఈ అక్టోబర్ 20వ తేదీన సోమవారం నాడు దీపావళి పండుగ వచ్చింది. అందమైన పండుగలో దీపావళి ఒకటి. ఈ దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి దీపావళి రోజున సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవిని పూజించాలి. దీపదేవుని పూజిస్తే శాశ్వతమైన ఐశ్వర్యం మీ కుటుంబానికి చేరుతుంది. మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. కాబట్టి అక్టోబర్ 20వ తేదీన దీపావళి పండుగ నాడు మీ పూజ గదిలో 11 దీపాలు వెలిగించి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. అలాగే ఇంటి గుమ్మం ముందు కూడా దీపాలు వెలిగించాలి. తద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సులభంగా అడుగుపెడుతుంది. అక్టోబర్ 21వ తేదీన మంగళవారం నాడు అమావాస్య ఏర్పడుతుంది. ఈ అమావాస్యతో ముగిసిపోయి కార్తీక మాసం మొదలవుతుంది. అలాగే ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను కట్టుకోవాలి. తద్వారా మీ ఇంటికి ఏర్పడిన భయంకరమైన నరదృష్టి దోషాలు తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు మొదలవుతాయి. ఇక అక్టోబర్ 22 బుధవారం నాడు కార్తీక మాసం మొదలవుతుంది. అక్టోబర్ 22 నుండి నవంబర్ 20 వరకు కార్తీక మాసం అనేది ఉంటుంది. అలా విశేషమైన ఈ కార్తీక మాసంలో మన పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం అన్నది దక్కుతుందండి. ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు చన్నీటితో స్నానం చేస్తే మీ ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేయాలి. విశేషంగా శివుణ్ణి పూజించాలి. ప్రతిసారిగా తులసి కోటను పూజించాలి. ముఖ్యంగా ఈ రోజులో మాంసాహారాన్ని అసలు తినకూడదు. అలాగే వెల్లుల్లి కూడా తినకూడదు. ఇక ఉపవాసం ఆచరించే భక్తులు నేలపైనే నిద్రించాలి. ఈ ఉపవాసాలకు సంపూర్ణ శివానుగ్రహం కలుగుతుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు సాయంత్రం సమయంలో ఇంట్లో దీపం వెలిగించాలి, లేదా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి గుడిలో దీపాలు వెలిగించండి. కార్తీక మాసంలో పూజలు చేసేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ప్రతి కార్తీక సోమవారం నాడు, అలాగే కార్తీక ఏకాదశి, ద్వాదశి మరియు పౌర్ణమితో ఖచ్చితంగా వచ్చే సోమవారం నాడు మనం దీపారాధన అనేది చేయాలండి. అలాగే మనం కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నదీ స్నానాలు చేయాలి. గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరి వంటి పుణ్య నదుల స్నానం అన్నది మనం తప్పకుండా ఆచరించాలి.
అలాగే నదీ స్నానాలు చేస్తే సమస్త పాపాలు తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా 365 ఒత్తులతో దీపారాధన చేయాలి. తద్వారా అంతా దీపారాధన చేసినంత పుణ్యఫలితం అన్నది మీకు కలుగుతుంది. ఇక కుజదోషాలు ఇబ్బంది పడేవారు ఈ కార్తీక మాసంలో సుబ్రహ్మణ్యాష్టకం చదివితే కుజదోషాలు వెంటనే తొలగిపోతాయి. ఇక అక్టోబర్ 23వ తేదీన భగినీ హస్త భోజనం జరుపుకోవాలి అంటారు. ఈ రోజున ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ములను మీ ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి భోజనంగా పెట్టాలి. ఈరోజు తమ సోదరి చేతి భోజనాన్ని తింటే దోషాలన్నీ తొలగిపోయి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారని మన పురాణాలు వివరిస్తున్నాయి. అక్టోబర్ 20 తేదీ శనివారం నాడు నాగుల చవితి ఏర్పడుతుంది. ఈ నాగుల చవితి నాడు నాగదేవతను ప్రత్యేకంగా పూజించారు. తెలుసుకున్నారు కదా అక్టోబర్ నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. Thank you for watching.